Hi friends, second week Thursday రోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా సేమ్ లాస్ట్ వీక్ నేను వీడియో పెట్టాను చూడండి, అదే టైం అయ్యిందండి. పల్లకి సేవ కాలేదు, మేము వచ్చే టైంకి అయ్యింది, కొంచెం ముందు వెళ్ళాము. ఇంకా చీకట్లోనే అయ్యింది. వాన బాగా పడ్డదండి ఇక్కడ మా సైడు. వెళ్తామో లేదో అనుకోని అనుకున్నాను నేను అసలు ఈ సెకండ్ వీక్ చాలా, కానీ ఆ బాబా పిలుచుకున్నాడు, వెళ్ళాము. ఇంకా ఇక్కడ చుట్లు తిరిగేసి లోపలికి వెళ్ళాము. ఇది షార్ట్ వీడియోగానే పెడుతున్నా అండి, మొన్న ఫుల్ వీడియో చూపించా కదా, ఇది రెండో వారం వీడియో. ఇంకా సక్సెస్ఫుల్గా రెండో వారం కంప్లీట్ అయ్యిందండి. మళ్ళీ పూజ చేసుకున్న, పువ్వులు పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకున్నా అండి. కొంచెం మంచిగా అనిపించింది. వెళ్తానో లేదో అని చెప్పేసి ఇంకా చాలా అసలు చాలా బాబాకి వేడుకున్నా, ఎట్లయినా రా రప్పించుకోవాలి దేవుడా నువ్వే అని చెప్పేసి రప్పించుకుండు బాబా. ఇంకా చూడాలి, ఇంకా ఫైవ్ వీక్స్ అన్నా సెవెన్ వీక్స్ అనుకున్నా కదా, సక్సెస్ఫుల్గా ఈసారన్నా కంప్లీట్ చేయాలి ఎట్లయినా అని అనుకున్నా. ఇంక ఇక్కడ పూజ చేసా. మా పాప ఏమో మొక్కుతుంది, ఏం మాట్లాడుతుంది మే నేను చూడలేను. ఆమె చూడండి ఒకసారి మా పాపని ఏమో మాట్లాడుతుంది, ఆమె ఆమెనే మొక్కుకుంటుంది. ఇంక ఇక్కడ పూజ చేస్తున్నా, మా వారు తీస్తున్నారండి. ఇంకెళ్ళినాము. ఎందుకో ఏమో కొంచెం నాకు కూడా మైండ్ హెల్త్ బాడీ అంతా డల్ అయిపోయింది. ఇంకా ఈసారి నేను ఇంట్లో నుంచి ఏం వ్లాగ్ తీయలేనండి, అక్కడ వెళ్ళాకనే తీసాను పెట్టాలి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నా, నాకు అసలు కొబ్బరికాయ కొట్టడానికే వస్తలేదు, అంత బలం లేకుండా అయిపోయింది చూడ్డానికే మనదంతా. ఆ చెయ్యి అంత ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఈ టైం కూడా నాకు అరిచేయి నొప్పి వస్తుంది. ఆ కొబ్బరికాయ ఇక నాతో అయితలేదంటే మా వారు కొట్టారు ఇక కొబ్బరికాయ. ఇంకా మేము కొబ్బరికాయ ఏం తీసుకోమండి, రెండు అక్కడనే పెట్టేసాము, తినం చెయ్యం, తెచ్చుకొని అంత వేస్ట్ అయిపోతుందని ఇక రెండు అక్కడనే పెట్టినాం. ఇంకా అక్కడ ప్రసాదాలు అవి ఇచ్చారు. ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నారు, మొత్తము ఇట్లా బురద బురద అయిపోయింది. అదే అండి బాబా ఎంట్రన్స్ది చూడండి. అక్కడ నేను వీడియో తీస్తుంటే పంతులు నన్నే చూస్తున్నాడు అమ్మ అని చెప్పేసి ఇక వీడియో ఆఫ్ చేసేసేసిన. ఇక ఇది మా ఫోటో అండి, గుడికాడ దిగింది. ఇది రెండో వారంది. చూడండి అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ గిట్ట మీకు నచ్చి ఉంటే. వ్యూస్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు, సపోర్ట్ మీ. ఇక్కడ ఏమో భరతనాట్యం నేర్పిస్తారండి, గుడ్డి మల్కాపూర్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, భరతనాట్యం నేర్పిస్తున్నారు. ఇక్కడ ఏం వాన పడదు అంత, ఇక్కడ షే మొత్తము స్లాబ్ వేసి ఉంటుంది. మంచిగా భరతనాట్యం నేర్చుకుంటారు పిల్లలు. ఇక మా పాప గంట కొట్టాలని చూస్తుంది, పోయిన వారం బి చెప్పిన గంట పిచ్చి అని, ఆ గంట కొడుతుంది. ఇంకా మా వారు తీసిర్రు. కొంచెం ఇది అంత క్లారిటీగా లేదు, ఫోన్ ప్రాబ్లం ఉందండి జర నాది.
ఇంకా ఫోన్ వచ్చే వరకు కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇంకా మంచి మంచి వ్లాగ్స్ పెడతా అండి. నేను మీకు పోలింగ్ ఇస్తే ఏం చెప్పిర్రు, ఎప్పుడు థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండేలో ఎప్పుడైనా పెట్టండి అని మీరు పోలింగ్కి ఓటేసిర్రు. Thanks అండి, thank you so much వేసిన వాళ్ళందరికీ. నా వీడియోస్ చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్స్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మనలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి కదా, ఒకరికొకరము. ఇంకా వెళ్ళామండి. ఇంకా ఇక్కడ డ్యాన్స్ ఆడుతున్నారు పిల్లలు. మా పాప మొత్తం అక్కడనే ఉంది. నాకు కూడా డ్యాన్స్ క్లాసులు వేపియవా వేపియవా అని అడుగుతుంది. సరే చూద్దాంలే తర్వాత ఎప్పుడన్నా అని చెప్పిన. కానీ థర్స్డే రోజు వీక్లీ టూ టైమ్స్ ఉంటుందేమో డ్యాన్స్, అంతే. ఇంక ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది, ఆపేసినట్టు వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఇంకా మా వారు ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళిర్రు. ఇంకా గుడిలోనే కడుపు నిండిపోయింది. మంచిగా ప్రసాదం పెట్టిర్రు. ఇలా మూడు రకాలు పెట్టిర్రు, గుడాలు ఇచ్చిర్రు, పులిహోర, ఇంకా ఒకటి హల్వా. అవి తీయలేని వీడియో, పులిహోర వీడియో తీసిన చూడండి. మా బాబుకు పులిహోర బాగా ఇష్టమైందండి. గుడిలోకి పోతే ఆ అంటున్నాడు, ప్రసాదంకి పిచ్చి అయిపోయింది ఆయన కూడా. ప్రశాంతంగా అనిపించిందండి, నయ్యమైంది. ఈ వారం పోకపోతే ఏదో అయిపో పోనట్టు అనిపిస్తుండే, పోతానో లేదో అని లాస్ట్ మూమెంట్ వరకు తెలియలేదండి. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి డిసైడ్ అయిపోయినాం పోదామని చెప్పేసి. ఇక రాగానే దబదబా పూజ చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని పోయినా. ఇంకా ఇంట్లో నాకు తీయడానికి కుదరలేదండి వ్లాగు, అందుకే ఇంకా ఆడ పోయినాక స్టార్ట్ చేసిన నేను. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మీకు కావాల్సిన వీడియోస్, మన లేడీస్కి ఉపయోగకరమైన మంచి మంచి వీడియోస్ వస్తాయి. నా దగ్గర చాలా కంటెంట్ ఉంది, రాసి పెట్టుకున్నా నేను, మర్చిపోతా అని చెప్పి జర మతిమరుపు ఎక్కువ. ఇక్కడ పల్లకి సేవ చేస్తున్నారండి బాబాది, చూడండి వినండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇంకా
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సెకండ్ వారం వీడియో ఇంతేనండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Next week పెడతానండి.